కరివరద మొరను వినలేవా, శశివదన చెలిని కనలేవా, నా మాటే మన్నించి నాతోటే నిన్నుంచి మన రాధా మహారాజా దిరాన చేరుకోరా సరాగమాడుకోరా వరించి ఏలుకో వసంతమాడుకో.
ఈ పాట నీకెలా తెలుసు?
నీ నోట విన్నాను, నాకు నచ్చింది, పాడాను. తప్ప?
సీత, నిన్ను నీ పెళ్లి చూపులప్పటి నుంచి చూస్తున్నాను. నీ గుండెల్లో ఏదో దిగులుంది. నిజం చెప్పు, నీకు ఆ కుర్రాడు నచ్చలేదా? పోనీ నీకు నచ్చినవాడు ఎవరైనా ఉన్నారా?
నచ్చినవే కావాలని పట్టుపడితే లోకంలో చాలా మంది బతకలేరు.
ఇదిగో, నేను అసలే బుర్ర తక్కువ పాలేరు గాడిని. నాకు ఈ పిచ్చి తత్వాలు పొడుపు కథలు బోధపడవు. ఇంతకే నీకు నచ్చిన వాడు ఎవడో చెప్పు. ఈయన తరిమేసి ఆడిని కాళ్ళు పట్టు లాక్కొచ్చి నీ ముందు నిలబెడతాను. అరే నిజం, నా మాట ఏం చెప్పు. నేను తలుచుకుని చేయలేని పని లేదు, కొండ మీద కోతినే చెప్పగలను.
నువ్వు చాలా చేయగలవు, కానీ ఇది మాత్రం నీ తరం కాదు.
సీత, నాకు అనవసరం కోపం తెప్పించు, నిజం చెప్పు.
నువ్వు జానకి సుఖంగా ఉండండి, నాకదే చాలు.
అరే దీనికి దానికి సంబంధం ఏంటి?
ఉన్నదే అది. నిజం దాస్తే నీ కోపం, నిజం చెప్తే నాకు నరకం.
సీత,
అందుకే చెప్పనన్నాను.
సీత, సీత, నాకన్నా తమ్ముడు అక్క చెల్లెలు ఎలా ఉంటారో తెలియదు. ప్రేమ ఆపేక్షలు ఎలా ఉంటాయో నాకు తెలియదు. తోక తెగిన గాలిపటం లాగా వచ్చి మీ గుమ్మంలో వాలాను. మీ ఇంటికి వచ్చిన తర్వాతే అమ్మా నాన్నల ఆప్యాయత, చెల్లెలు తమ్ముడు ఉండటంలో ఆనందం ఏమిటో అర్థమైంది. మీ అమ్మా నాన్నలే నా అమ్మా నాన్నలని, నువ్వే నా చెల్లి. సీత, నాకు తెలియకుండా నేనేమైనా ఊహలు కలిగిస్తే ఆ పాపం నాదే, నన్ను క్షమించు.
బాధపడకు. మనుషుల్లో రెండు రకాలు ఉన్నారు. కోరింది దొరక్కపోతే బాధపడి చచ్చిపోయేవాళ్ళు, మనకింతే ప్రాప్తం, ఇదే దేవుడిచ్చాడని సర్దుకుని బతికేసేవాళ్ళు. నేను రెండో రకం దాన్ని. మన చేతిలో ఏమీ లేదు, పైన దేవుడు ఉన్నాడు. ఎవరికేమి ఇవ్వాలో ఆయనే రాసి పెడతాట. ఆఖరికి మనం తినే తిండి గింజల మీద కూడా మన పేర్లు రాసుంటాయట. ఆయన రాసినవే మనకు దక్కుతాయి. రా, వెళ్ళి కొబ్బరికాయలు ఎక్కడదాం.
ఆ పాలేరు కుర్రాడా, ఆ స్కౌండ్రల్ నిన్ను నానా తిప్పలు పెట్టి అవమానం చేసి.
అవమానించాడు గాని అపకారం చేయలేదు. బుసకొట్టి భయపెట్టినా కాటేయకుండా వదిలేసిన మంచివాడు, మనసున్నవాడు.
ఇవెన్నేళ్ళు?
5.
ఇప్పుడు ఎన్ని కనిపిస్తున్నాయి? అదే నీకు నాకు తేడా. చాలా కోపంలో ఉన్న వాళ్లకు, చాలా ప్రేమలో ఉన్న వాళ్లకు చూపు మసకబారి ఉంటుంది. ఎదట మనిషి నిజ రూపాలు సరిగ్గా కనపడవు. వాడు నీ డబ్బు కోసం కుట్రబన్నాడు అంటే నీకిప్పుడు అర్థం కాదు, నమ్మలేవు.
ఇవన్నీ వెళ్ళు. నాకు జాకీ ఎలాగో నీ దృష్టికి గిరీషు అంతే. వాడికి డబ్బుంది కాబట్టి వలపనడని నీకు గట్టి నమ్మకం.
వలబన్నడానికి వాడికేం కర్మ, వాడి దగ్గర బోలె డబ్బుంది.
డబ్బు లేని జాకీ ఏమన్నాడో తెలుసా? 2000 ఇస్తాను, నా గుమ్మం ముందు నిలబడి సలాము కొట్టమని నేను అడిగితే 20,000 ఇస్తాను, నువ్వే ఆ పనిచేయి అన్నాడు. అతను డబ్బు మనిషి అయితే అంత పొగరుగా జవాబిస్తాడా?
అదంతా నాటకం కావచ్చుగా.
నాటకం ఆడేది మీ గిరీషే. నేనెన్నిసార్లు చీకొట్టినా ఉమ్మేసినా తుడుచుకు నవ్వేస్తాడు. నేను గడ్డి తినమంటే తినేస్తాడు. వాడే దొంగ, గజ దొంగ.
అమ్మా, మీ జాకీ దొరబుద్ధులు రేపు ఈ ఇంటికి అల్లుడిగా వచ్చాక బయటపడతాయి.
అతను మనింటికి అల్లుడిగా రాడు. తన్ని చేసుకుంటే నేనే అతనింటికి కోడలుగా రావాలన్నాడు. పాలేరు పెళ్ళంగానే బతకాలన్నాడు. నేను సుఖపడాలంటే నా పెళ్లి నాకు నచ్చిన వాడితోనే జరగాలి, నువ్వు నమ్మే వాడితో కాదు. డాడీ, ఇన్నాళ్ళు నేనేమడిగినా అది కాదనకుండా ఇచ్చావు. ఈవేళ నా నూరేళ్ల బతుక్కి.
అర్థమైందమ్మా, ఇన్నాళ్ళు ఇచ్చినవన్నీ ముద్దు కోసం ఇచ్చా, దీనికి మాత్రం సంతోషంగా సరే అంటున్నా.
Thank you daddy.